Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే అవని ఇంకా ఇక సీను ఇంట్లోనే ఉంటుంది కదా. సీను భార్య ఇక అవనితో, ఏంటి తేరగా తిని కూర్చుంటే డబ్బులేమీ రావు, ఇంట్లో పనులు చేసుకొని బయటకెళ్ళి పని చేసుకుంటేనే మా కడుపు నిండేది. నువ్వెలాగో బయటకు వెళ్ళి ఏ పని చేయలేవు, కనీసం ఇంట్లో ఉన్న పనైనా చేస్తావా చేయవా అని వెనకాలనే ఒక్కసారిగా అవని, ఏం పర్వాలేదు, ఏం పని చేయాలో చెప్పు, నేనంతా చేస్తాను. చెప్పడం ఏంటి, మీ ఇంట్లో మా వాళ్ళు చేస్తారే ఆ పనులే, ఇల్లు తుడవాలి, అలాగే బయట ఉన్న సామాన్లన్నీ తోమాలి, ఇంకా బోల్డ్ అని బట్టలున్నాయి అవన్నీ ఉతకాలి, ఆ తర్వాత ఇంట్లో కావాల్సిన కూరగాయలు అలాగే సరుకులు అన్నిటినీ కూడా బయట నుంచి తీసుకురావాలి అని వెనకాలనే ఇక అవని, సరే నేను వెళ్ళి బట్టలు ఉతుకుతాను అని చెప్పేసి ఇక వెళ్ళి అక్కడ ఉన్న సామాన్లన్నీ తోముతూ ఇక అంతలోకి బట్టలు కూడా ఉతుకుతూ ఉంటుంది. ఇక ఇంతలోకి ఒక పక్కన ఆరాధ్యకేమో చలి జ్వరం వచ్చేస్తుంది. అది చూసిన అక్షయ్ అలాగే ఇంట్లో అందరూ కూడా చాలా కంగారు పడతారు. ఇక అవని ఫోటో పట్టుకొని అమ్మ అమ్మ అని ఆరాధ్య ఏడుస్తూ ఉంటే ఇక అందరూ కూడా, ఏడవద్దమ్మా ఆరాధ్య, అసలే నీకు ఫీవర్ వచ్చింది, ఇప్పుడు ఏడిస్తే ఆ ఫీవర్ ఇంకా ఎక్కువ అవుతుంది, అలాగే ఈ మందు బిళ్ళ కూడా వేసుకోవాలి, వేసుకో అని చెప్పేసి పార్వతి అంటూ ఉంటే, నేను వేసుకోను, అమ్మ ఇంటికొచ్చి నాకు మందు వేసే వరకు నేను మందు వేసుకోను అని ఏడుస్తూ ఉంటే ఇంకా అక్షయ్ అక్కడికి వచ్చి అమ్మ ఆరాధ్య అని వెనకాలనే ఒక్కసారిగా అక్షయ్ చేయి తోసేసి, నువ్వు బ్యాడ్, అమ్మ వెళ్ళిపోతూ ఏడుస్తూ ఉంటే నువ్వేమీ మాట్లాడలేదు, అందుకే నువ్వు బ్యాడ్ అని ఒక్కసారిగా ఆరాధ్య ఏడుస్తూ అక్కడికి వెళ్ళి కళ్ళు తిరిగి పడిపోతుంది. అది చూసిన ఇంట్లో అందరూ కూడా ఆరాధ్య ఆరాధ్య అంటూ దగ్గరికి వెళ్తారు. ఆరాధ్యకి విపరీతమైన జ్వరం వస్తుంది. ఇక పార్వతి, ఒరే అక్షయ్, ఆరాధ్య పరిస్థితి చూస్తుంటే హాస్పిటల్కి తీసుకెళ్లాలేమో. అవునమ్మా, ఇప్పుడే వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్దాం పదండి అని చెప్పేసి ఇక ఆరాధ్యని తీసుకొని కమల్, పార్వతి అలాగే అక్షయ్, ఇక అక్షయ్ వాళ్ళ నాన్న రాజేంద్ర ప్రసాద్ అందరూ కూడా హాస్పిటల్కి వెళ్తారు. ఇక అక్షయ్ ఏమో ఆరాధ్య కోసం చాలా టెన్షన్ పడుతూ ఉంటే డాక్టర్ ఏమో ఆరాధ్యకి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే బయటకి వచ్చి తన కండిషన్ చాలా సీరియస్గా ఉంది, సివియర్గా ఫీవర్ వచ్చింది, అలాగే అమ్మ అమ్మ అంటూ ఏడుస్తూనే ఉంది. తన అమ్మాయిది అది డాక్టర్, తను ఊరెళ్ళింది. ఏం మాట్లాడుతున్నారు మీరు? పాపకు అంత ఫీవర్ వస్తుంటే వాళ్ళ అమ్మ కోసం అంత కలవరిస్తుంటే ఊరెళ్ళింది అని చిన్నపిల్లల సాకులు చెప్తారేంటి? వెంటనే వాళ్ళ అమ్మని తీసుకురండి, అప్పుడే వాళ్ళ అమ్మ స్పర్శ తగిలితేనే ఆ పాపకి ఫీవర్ తగ్గుతుంది, నార్మల్గా అవుతుంది, లేదంటే మీ ఇష్టం అని డాక్టర్ అంటాడు. ఒక్కసారిగా ఆ మాట విన్న అక్షయ్, అలాగే కమల్ అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక పల్లవి అలాగే బామ్మ కూడా హాస్పిటల్కి వస్తారు. ఇక ఇంతలోకి డాక్టర్ అన్న మాటలకి ఒక్కసారిగా అవని మామగారు, ఒరే అక్షయ్, ఏంటి అలా చూస్తున్నావు? వెళ్ళి అర్జెంటుగా అవని ఎక్కడుందో వెతికి తీసుకురారా. నాన్న అది ఏంటండి, ఆ అవనిని ఇంటికి తీసుకురమ్మంటారేంటి? అది ఏం చేసిందో మర్చిపోయారా? చూడు ఇప్పుడు అవని ఏం చేసిందో, తను చేసింది తప్ప ఒప్ప అని తేల్చుకునే టైం ఇది కాదు. చూసావుగా ఆరాధ్య కండిషన్ ఎలా ఉందో, తను నిన్నటి నుంచి సరిగ్గా భోజనం చేయలేదు. అలాగే తను ట్రీట్మెంట్కి కూడా ఒప్పుకోవట్లేదు. అవనినే తలుచుకుంటూ ఏడుస్తూ ఉంది. ఇలా చూస్తూ ఉంటే ఆరాధ్యకేమైనా అయితే ఎవరు సమాధానం చెప్తారు? చూడు, ఇక నీ పంతాలు పట్టింపులు పక్కన పెట్టి అవనిని వెంటనే తెమ్మని అక్షయ్తో చెప్పు అని వెనకాలనే ఇక పార్వతి లోపలున్న ఆరాధ్యని చూస్తుంది. ఒరే అక్షయ్, మీ నాన్న చెప్పినట్టు వెళ్ళి అవనిని తీసుకురా అని వెనకాలనే ఒక్కసారిగా ఇదంతా చూసిన పల్లవి అలాగే బామ్మ ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఇక కమల్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. వదిన ఎక్కడుందో నువ్వు నేను ఇద్దరం కలిసి వెతుకుదాం పదన్నయ్యా అని చెప్పేసి ఇక ఇద్దరు కలిసి అవని కోసం వెతకడానికి బయలుదేరుతారు. ఇదంతా చూసిన పల్లవి షాక్ అవుతుంది. ఇదేంటి ఇంత ఈజీగా ఆ అవనిని మళ్ళీ వీళ్ళు వెనక్కి తెస్తారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదే. ఈ పిల్లకున్న తక్కువది కాదు అని అనుకుంటుంది. ఇంతలోకి అప్పుడే బామ్మ పల్లవిని పక్కకి లాగుతుంది. ఏంటమ్మమ్మా? ఒసే తింగర్దానా, నేను నీతో అంటూనే ఉన్నాను, ఈ పాప కోసం ఖచ్చితంగా మీ అత్తగారు మనసు మార్చుకుంటుంది అని. కానీ ఎక్కడ నా మాట విన్నావు? చూడు ఇప్పుడేమైందో. ఖచ్చితంగా ఆమెని మళ్ళీ ఇక్కడ తిష్ట వేస్తుంది. మళ్ళీ ఎప్పట్లాగానే మనతో పాటు ఉంటుంది. లేదు, ఎప్పటికీ అలా జరగదమ్మమ్మా. ఎలా చెప్తున్నావు? అవని ఒకవేళ ఇక్కడికి వచ్చినా తను మనతో పాటు మాత్రం అస్సలు ఉండదు, ఖచ్చితంగా వెళ్ళిపోతుంది. అవునా? అవును, చూస్తూ ఉండండి అని చెప్పేసి ఇక పల్లవి అంటుంది. ఒక పక్కన పనులన్నీ చేసేసిన అవని ఇక సామాన్లు తీసుకురావడానికి బజార్లోకి వెళ్తుంది. ఇంతలోకి అక్షయ్ కార్లో ఇక అవని కోసం వెతుకుతూ ఉంటే ఇటు కమల్ కూడా ఇంకొక కార్లో అవని కోసం వెతుకుతూ ఉంటాడు. ఇక ఇంతలోకి అక్షయ్ కనిపించిన ప్రతి చోట కూడా అవని ఫోటోని చూపించి అవనిని ఎక్కడైనా చూసారా అని అడుగుతూ ఉంటాడు. ఇక అలా అడుగుతూ ఉన్న అక్షయ్కి అవని దూరం నుంచి చూస్తుంది. ఏంటి ఈయన ఇక్కడున్నారు, ఇప్పుడైనా నన్ను ఇక్కడ చూస్తే వద్దు, ఆయన నన్ను చూడకూడదు అని చెప్పేసి అవని అక్షయ్కి కనబడకుండా వెనక నుంచి దొంగచాటుగా పారిపోతుంది. ఇంతలో అక్షయ్ అక్కడే నుంచని కొంతమందిని అవని కోసం అడుగుతూ తన వెనక నుంచి ఎవరో వెళ్ళినట్టు అనిపించి వెనక్కి తిరిగి చూస్తాడు. అక్కడ ఎవరూ కనిపించరు. ఇదేంటి, అవని నా పక్కన నుంచి వెళ్ళినట్టు అనిపిస్తుంది, ఎవరిని చూసినా అవనిలాగే అనిపిస్తుంది. ఇంత లో అవని ఎక్కడికి వెళ్ళుంటుంది? తన్ని ఎక్కడని వెతకాలి? తనకి ఎవరున్నారని తనని అమ్మ పంపించేస్తుంటే నేను చూస్తూ ఊరుకున్నాను. తప్పంతా నాదే. పాపం అవని ఎక్కడుందో, ఎన్ని కష్టాలు పడుతుందో అని చెప్పి అక్షయ్ అనుకుంటూ ఉంటే అప్పుడే రౌడీలు అవని దగ్గర తాళిబొట్టుని కొట్టేస్తారు కదా. ఇక ఆ తాళిబొట్టుని అక్కడే ఉన్న మార్వాడీ కొట్టుకు తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు. ఇక అప్పుడే అక్షయ్ అటుగా వెళ్తూ వాళ్ళ చేతిలో ఉన్న తాళిబొట్టుని చూస్తాడు. ఇది అవని తాళిబొట్టులా ఉంది. అవును, ఇది అవని తాళిబొట్టే అని చెప్పి గబగబా లోపలికి వెళ్ళి, ఏయ్ ఇది మీకెక్కడిది? మాకెక్కడిదైతే నీకేంటి? నీకు చెప్పాలా ఏంటి? ఏంట్రా నాకే సమాధానం చెప్తున్నావు? మర్యాదగా ఈ తాళిబొట్టు ఎక్కడిదో చెప్తావా, లేదంటే పోలీసులకి ఫోన్ చేసి మిమ్మల్ని పట్టించమంటావా? అమ్మో వీడెవడో మనం దొరికిపోయేలా ఉన్నాం. ఇది రాత్రి ఒక అమ్మాయి గుడి దగ్గర ఉంటే తన మెడలో ఉన్న ఈ మంగళసూత్రాన్ని మేమే బలవంతంగా లాక్కున్నాం అంతే. అవునా? ఆ అమ్మాయి ఎక్కడికి వెళ్ళిందో ఏంటో మీకు తెలుసా? లేదు, గుళ్ళో మేము తన తాళిబొట్టు లాక్కునేసరికి భయపడి అక్కడి నుంచి పారిపోయింది, ఇదే మాకు తెలుసు అని వెనకాలనే అక్షయ్ వాళ్ళని కొట్టి అవని తాళిబొట్టుని చేతిలోకి తీసుకొని, నన్ను క్షమించవని, నీకేమవుతుందో ఏంటో కూడా ఆలోచించకుండా నేను నిర్దాక్షిణ్యంగా నిన్ను ఇంటి నుంచి బయటికి గెంటేస్తుంటే చూస్తూ ఊరుకున్నాను. తప్పంతా నాదే అవని, ఎక్కడున్నావు అవని అని అక్షయ్ అవని కోసం చాలా బాధపడుతూ వెతుకుతూ ఉంటాడు. ఇక ఇంతలోకి కమల్ కూడా అవని కోసం వెతుకుతూ ఉంటాడు. అప్పుడే సీను ఇక ఇంటికి వెళ్తూ ఉంటే కమల్ కనిపిస్తాడు. కమల్ బాబు మీరేంటి ఇక్కడ? నేను అవని వదిన కోసం వెతుకుతున్నాను. అవని వదిన ఎక్కడైనా చూసావా సీను? అది అది అవని అమ్మగారు చూడలేదు బాబు. ఏంటి సీను మాట తడబడుతుంది? ఖచ్చితంగా సీనుకి అవని వదిన ఎక్కడుందో తెలిసి ఉంటుంది అని చెప్పేసి ఇక సీను వాళ్ళ చెప్పేసరికి సీను వెనకాలే కమల్ ఫాలో అవుతూ ఉంటాడు. ఇదంతా తెలియని సీను ఇంటికి వస్తాడు. రాగాలనే అవనిని, అవనమ్మగారు అవనమ్మగారు. ఏమైంది సీను? మిమ్మల్ని కమల్ వెతుకుతున్నాడమ్మా. కమల్ బాబు ఇప్పుడే కనిపించారు. కన్నయ్య కనిపించాడా? కన్నయ్యకి నేను ఇక్కడున్నానని చెప్పేశావా? లేదమ్మగారు, చెప్పలేదు. చెప్తే మళ్ళీ మీరేమంటారో తెలియదు కదా, అందుకే చెప్పలేదు. కానీ నాకు తెలిసిపోయిందిరా సీను అని కమల్ అంటాడు. ఒక్కసారిగా అవని, కన్నయ్య, వదినమ్మా మీరు ఇక్కడెందుకున్నారు వదిన అంటూ ఒక్కసారిగా అక్షయ్ కమల్ ఇక అవనిని చూసి ఏడుస్తూ ఎమోషనల్గా దగ్గరికి వెళ్తాడు. ఇక కన్నయ్య ఏడవకు ఏడవకు కన్నయ్య, వదిన నువ్వు వెంటనే నాతో పాటు రావాలి. లేదు కన్నయ్య, నేను అక్కడికి రాలేను. వదిన నాకు తెలుసు అమ్మ మీద మీకు కోపంగా ఉండుంటుంది, ఇంట్లో అందరూ మిమ్మల్ని పంపించేస్తున్నా మౌనంగా ఉన్నారని మీరు అక్కడికి రానంటున్నారు. కానీ వదిన అక్కడ ఆరాధ్య చాలా జ్వరంతో బాధపడుతూ హాస్పిటల్లో ఉంది. ఏంటి కన్నయ్య నువ్వంటుంది? అవును వదిన, నువ్వు రాకపోతే ఆరాధ్య ట్రీట్మెంట్ కూడా చేయించుకోనంటుంది. నువ్వు రావాలి వదినా. కన్నయ్య అవునా, పద వెళ్దాం అంటూ ఇద్దరు గబగబా హాస్పిటల్ దగ్గరికి వెళ్తారు. ఇక అవని అయితే, కన్నయ్య ఇంట్లో అందరూ నన్ను చూస్తే మళ్ళీ కోపడతారు, వాళ్ళందరూ కనబడకుండా నేను ఆరాధ్యని కలుసుకోవాలి. సరే వదినా, అంతా నేను చూసుకుంటాను కదా అంటూ కమల్ ఇక అవనిని అక్కడే నుంచోపెట్టి లోపలికి వెళ్తాడు. ఇంతలోకి అందరూ కూడా అక్కడ నుంచుంటారు. ఇక అది చూసిన కమల్, ఏంటి ఇక్కడే నుంచుంటారా, పక్కన క్యాంటీన్కి వెళ్ళి ఏమైనా తినడం అలాంటివేమీ ఉండవా? అది కాదు కమల్, అమ్మా నేను ఆరాధ్యం చూసుకుంటాను కానీ ముందు మీరందరూ ఇక్కడి నుంచి వెళ్ళి వెళ్ళి టిఫిన్ ఏదైనా తినండి, వెళ్ళండి అని చెప్పేసి అందరినీ కూడా ఇక కమల్ పంపించేస్తాడు. ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కానీ పల్లవి, ఏంటి నా తింగర మొగుడు ఎప్పుడూ లేంది ఆరాధ్య అలాంటి కండిషన్లో ఉంటే మమ్మల్ని టిఫిన్ తినమని పంపించేస్తున్నాడు, ఏదో జరుగుతుంది, నా సిక్స్త్ సెన్స్ ప్రకారం ఆ అవని హాస్పిటల్కి వచ్చి ఉంటుంది అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోకి అప్పుడే అవని లోపలికి వస్తుంది. ఆరాధ్యని చూడగానే ఆరాధ్య, అమ్మ ఆరాధ్య అని వెనకాలనే, అమ్మా అమ్మా నువ్వు వచ్చేసావా, అమ్మా నువ్వు ఇక్కడే ఉన్నావా, అమ్మా నువ్వెక్కడికి వెళ్ళొద్దు, మాతో పాటు మా దగ్గరే ఉండు, నువ్వు లేకపోతే నాకు చాలా ఏడుపు వచ్చేసింది, నువ్వు నాతో పాటే ఉండమ్మా అని ఏడుస్తూ ఉంటే అవని, ఏడవకమ్మా, నేను నీతో పాటే ఉంటాను కదా, డాక్టర్ డాక్టర్ మా వదిన వచ్చింది, ఆరాధ్యకి మీరు ఇంజెక్షన్ చేస్తానన్నారు కదా చేయండి అని కమల్ అంటాడు. ఇక డాక్టర్ వచ్చి ఆరాధ్యకి ఇంజెక్షన్ చేస్తూ ఉంటే ఇక అవని, ఆరాధ్య నేనున్నాను కదా, నీకేం కాదు, ఇంజెక్షన్ చేయించుకో అని వెనకాలనే డాక్టర్ ఇంజెక్షన్ చేస్తాడు. దాంతో మెల్లగా కళ్ళు మూసుకొని ఆరాధ్య నిద్రపోతుంది. ఇక కమల్, అమ్మయ్యా ఆరాధ్య నిద్రపోతుంది, ఇక ఆరాధ్యకేమీ కాదు, thank you వదినా, కన్నయ్య నేనే నీకు thanks చెప్పాలి, సమయానికి నువ్వు ఇక్కడికి నన్ను తీసుకురావడం వల్లే నేను ఆరాధ్యని చూడగలిగాను. సరే వదినా, ఎవరైనా వస్తారేమో నేను వెళ్ళి బయట నుంచుంటాను, ఇంతలోకి నువ్వు ఆరాధ్యతో కాసేపు ఇక్కడే ఉండు అని చెప్పి కమల్ అక్కడి నుంచి బయటికి వెళ్తాడు. వీళ్ళు క్యాంటీన్లోంచి బయటికి వచ్చేసారా, వెళ్ళి ఒకసారి అక్కడ చూద్దాం అంటూ కమల్ అక్కడి నుంచి క్యాంటీన్ దగ్గరికి వెళ్తాడు. ఇంతలోకి పల్లవి వెనక్కి వచ్చి, నాకు తెలిసి ఆ అవని ఖచ్చితంగా వచ్చుంటుంది, వచ్చిన అవనిని ఎవరు చూడకముందే నేనే ఇక్కడి నుంచి పంపించేయాలి అని పల్లవి ఇక రూమ్ దగ్గరికి వస్తుంది. తననుకున్నట్టే లోపల అవని ఉండడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక డోర్ ఓపెన్ చేసి, ఏంటి అవని అక్క, నువ్వు వస్తావని నేను ఎక్స్పెక్ట్ చేశాను, కానీ మా అందరి కళ్ళు కప్పి బాగానే లోపలికి వచ్చావే. పల్లవి, మాటలు మర్యాదగా రానివ్వు, ఆరాధ్యకి జ్వరం వచ్చిందని వచ్చాను, నీకు ఒక విషయం అర్థం కావట్లేదు పల్లవి అక్క, నువ్వు మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ నువ్వు మంచిదానిలాగా అందరితో మాట్లాడితే నువ్వు కాదు ఈ ఫ్యామిలీనే రిస్క్లో పడుతుంది. పల్లవి, చూడు, నువ్వు చేసిన తప్పులన్నీ చూస్తూ సైలెంట్గా ఉన్నానంటే దానికి కారణం కన్నయ్య. నువ్వు కన్నయ్యకి భార్యవన్న ఒకే ఒక కారణంతో నువ్వు చేసిన తప్పులు బయట పెట్టట్లేదు. ఒకవేళ ఇవి పెడితే అందరూ నిన్ను అసహించుకుంటారు. ఏంటి నువ్వు బయట పెట్టేది? చూడు, మర్యాదగా నువ్వు ఎవరు చూడకుండా ఇక్కడి నుంచి వెళ్ళకపోతే నేనేం చేస్తానో నాకే తెలీదు. ఏం చేస్తావు చెప్పు, ఏం చేస్తావు నువ్వు? చూడు, నిన్ను ఇంట్లోంచి పంపించాలని అత్తయ్యనే మెట్ల మీద నుంచి తోసేసిన దాన్ని, అలాంటి దాన్ని ఇప్పుడు నిన్ను శాశ్వతంగా ఇంటికి దూరం చేయడానికి ఏమైనా చేస్తాను. ఏమంటున్నావు పల్లవి? అవును, నాకు నీ మీద పగ, నీకోసం ఏదైనా చేస్తాను. దానికోసం నీ కూతుర్ని చంపుతాను, లేదంటే అత్తయ్యనే చంపేస్తాను, ఏదైనా చేస్తాను. నువ్వు మాత్రం ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని వెనకాలనే ఒక్కసారిగా కమల్ పల్లవి అంటూ గట్టిగా అరుస్తాడు. పల్లవి ఒక్కసారిగా షాక్ అయ్యి, ఇదేంటి ఈ కమల్ ఇక్కడే ఉన్నాడా అని భయపడుతూ వెనక్కి తిరిగి చూడగానే అక్కడ పార్వతి, పల్లవి, కన్నయ్య, కమల్ అలాగే పార్వతి ఇద్దరు ఉంటారు. ఒక్కసారిగా వాళ్ళిద్దరూ ఆ మాటలన్నీ వినేయడంతో షాక్ అయిపోతుంది. ఇక అత్తయ్య, అది నోర్మొయ్ రాక్షసి, నువ్వు నన్ను మెట్టమెంత తోసేసి అవని తోసిందని నేను నమ్మేలా చేస్తావా నిన్ను అంటూ ఇక పార్వతి పల్లవి చెంప మీద కొడుతుంది. ఒక్కసారిగా అవని, అత్తయ్య దయచేసి ఈ విషయాన్ని మీరెవరి దగ్గర చెప్పొద్దు, ఇక్కడితో ఆపేయండి. అలా అంటే వదినా, ఈ రాక్షసిని ఇంట్లో ఉంచకూడదు. నిన్ను తప్పు చేశావని అందరూ అంటుంటే కూడా సైలెంట్గా ఉంది. అమ్మా, ఇప్పటికైనా నిజం తెలిసిందిగా, దీన్ని బయటికి గెంటేసే. వద్దు కన్నయ్య, అలా చేస్తే పల్లవి శాశ్వతంగా తన పుట్టింట్లో ఉంటుంది. నీ బిడ్డ పల్లవి కడుపులో పెరుగుతుంది. అలాంటప్పుడు పల్లవిని మనం బయటికి పంపించడం కరెక్ట్ కాదు. అమ్మ అవని, నీ మంచితనం ఏంటో తెలుసుకోకుండా నిన్ను చాలా మాటలు అన్నాను, నన్ను క్షమించు పల్లవి అని పార్వతి అంటుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. A video నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా?